నమస్కారం ప్రజలారా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గురించి తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరు ఉండరండి. ఆయన వైసీపీ ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో, రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో మినిస్టర్గా పనిచేశారు. వైసీపీ ప్రభుత్వంలో కూడా మంత్రిగా పనిచేశాడు, అటవీశాఖ మంత్రిగా. ఆయన అటవీశాఖ మంత్రిగా చేస్తూ ఎన్ని భూములు ఆక్రమించుకున్నాడు, ఎంత అడవిని ఆక్రమించుకున్నాడు అని రోజు మనం చదువుతూనే ఉన్నాం. ఈరోజు ఆయన గురించి చెప్పుకున్నాము అంటే, రామచంద్ర ఏమిటి అరాచకం, పెద్దిరెడ్డి ఆక్రమణలో వంద కోట్ల బుగ్గ బుగ్గ మఠం భూములు. చూడండి, బుగ్గ మఠం భూములంట. తిరుపతి ఇంటి పక్కనే త్రీ పాయింట్ డబల్ ఎయిట్ ఎకరాల సోహా, అందులోనే కార్యాలయం, వాహనాల పార్కింగ్, భూములకు కంచె దర్జాగా మధ్యలోనే సీసీ రోడ్లు, సర్వే కూడా చేయలేని స్థితిలో అధికారులు. అధికారం పోయినా పవరు తగ్గని పెద్దిరెడ్డి. వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూదాహం ఇంత అంతా కాదు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆయన చేసిన అక్రమాలు ఇన్ని అన్నీ కావు. గత జగన్ ప్రభుత్వంలో ఐదేళ్ల సొంత నియోజకవర్గం పుంగనూరులోనే కాదు, తిరుపతిలోనూ ఆయన ఆవా జోరుగా సాగింది. తిరుపతిలో తన నివాసం పక్కనే ఉన్న బుగ్గా మఠానికి చెందిన భూములను గతంలో ఆయన ఆక్రమించారు. వంద కోట్ల రూపాయల పైగా విలువైన భూములు ఇప్పటికీ ఆయన ఆధీనంలో ఉన్నాయి. విశేషం ఏమిటంటే అధికారం పైన కూడా ఆయన నీడ తాకడానికి కూడా అధికారులు భయపడుతున్నారు. కనీసం సర్వే చేసేందుకు కూడా ధైర్యం చేయలేదు. అది వైసీపీ ప్రభుత్వం మారినా కూడా కూటమి ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వం ఆవా నడుస్తుంది. వైసీపీ ప్రభుత్వము ఆవా నడుస్తుంది. ఎందుకంటే మీరు కంటే చూడండి, ఎందుకు ఆవా నడుస్తుందంటే, నిన్న పుంగనూరులో ఒక tdp కార్యకర్తను రామకృష్ణ నాయుడు ఎవరో అతన్ని తెలిసి చంపేశారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరుడు, ఆయన పేరు వెంకటరమణ ఎవరో. కానీ అక్కడ పోలీసులు కేసు తీసుకోవడానికి కూడా భయపడుతున్నారు పుంగనూరులో. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వై కూటమి ప్రభుత్వంలో కూడా అక్కడ పోలీసులు వాళ్ళు వైసీపీ ప్రభుత్వం అనుకొని చేస్తున్నారు. మరి ఎందు ఏమి అనేది చూడండి. తిరుపతిలో ఇంటి పక్కనే ఉన్న త్రీ పాయింట్ డబల్ ఎయిట్ ఎకరాల సోహా, అధికారం పోయినా పవరు తగ్గని పెద్దిరెడ్డి. తిరుపతిలోని మారుతి నగర్లో పెద్దిరెడ్డి నివాసానికి ఆనుకున్న ఉత్తరం, తూర్పు, వాయువు దిశల్లో బుగ్గమఠానికి భూములున్నాయి. ఇందులో పెద్దిరెడ్డి నివాసానికి ఉత్తరం, తూర్పు దశల్లో త్రీ పాయింట్ డబల్ ఎయిట్ ఎకరాల మఠం భూములను ఆయన కంచేసుకున్నాడు. ఆ భూమి కార్యాలయం భవనం నిర్మించుకున్నారు. వాహనాల పార్కింగ్ కొంత స్థలం వాడుతున్నారు. ఆక్రమించిన భూమిలో సుమారు మూడు ఎకరాల భూమిని రెండు రెండు విభ రెండు భాగాలు విభజించి మధ్యలో రోడ్డు వేసుకున్నారు. ఆ రోడ్డు రాయల్ నగర్ రోడ్లో కలుస్తుంది. రెండు భాగాలు విభజించిన భూమిలో ఓవైపు గడ్డి పెంచుతుండగా మరోవైపు గోశాల తరహాలో ఆవులు, మేకలు వంటివి పోషణకు ఉపయోగిస్తున్నారు. ఆ భూమిలో బోరు కూడా ఉంది. ఆయన ఆక్రమణలో ఉన్న త్రీ పాయింట్ డబల్ ఎయిట్ ఎకరాల్లో survey number two sixty point వన్లో వన్ పాయింట్ ఫైవ్ జీరో ఎకరాలు, survey number two eighty one point టూలో టూ పాయింట్ నైన్ ఎకరాలు ఉన్నాయి. తిరుపతి నగరంలో పెద్దిరెడ్డి ఇంటి ఆవరణంలో ఆవరణం నుంచి గుడిలోకి వెళ్ళేందుకు గేటుకు గేట్ ఏర్పాటు చేసిన దృశ్యం. పెద్దిరెడ్డి నివాసం ఉన్న ముత్యాల ముత్యాలరెడ్డిపల్లి మారుతినగర్లో ఉన్న బుగ్గమఠం భూముల్లో అరవై సెంట్ల స్థలంలో శివాలయం, మునేశ్వరాలయం, అక్కగారుల గుడి, గురపస్వామి గుడి ఉన్నాయి. ఆలయంతో సహా భూములంతా అక్రమదారుల చేతుల్లో ఉన్నాయి. రెండు వేల ఎనిమిది జనవరి ఒకటిన అప్పటి ఈవో ఈశ్వరయ్య మారుతినగర్లోని శివాలయంతో సహా ఇతర ఆలయాలను స్వాధీనం చేసుకున్నారు. అటెండర్ను, వాచ్మెన్ను నిర్మించారు. భక్తులకు అర్చన తదితర పూజల కోసం టికెట్లు కూడా జారీ చేయించి ఆదాయం పెంచారు. ఇలా పదకొండు నెలల పాటు అరవై సెంట్ల స్థలంలో ఇందులోని ఆలయాలను మఠం నియంత్రణలో నడిచాయి. అయితే ఆయన బదిలీ అయిపోయారు. ఇవన్నీ తిరిగి అక్రమాల చేతుల్లోకి వెళ్ళిపోయాయి. ఇప్పటికీ మఠం నియంత్రణలో లేవు. ఆలయాలు బోర్డులు కూడా అవి మఠానికి పేర్కొనడం లేదు. చూడండి ఎట్లా చేశారో చూడండి, మీరే చూడండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి. అట్లే నిన్న పుంగనూరులో తెలుగుదేశం కార్యకర్తను చంపేస్తే కూడా దిక్కు ముక్కు లేదు. అక్కడ ఏమిటంటే కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా వైసీపీ ప్రభుత్వం నడుస్తుంది పుంగనూరులో. మొన్న కర్నూలులో కూడా ఒక టీడీపీ కార్యకర్తను చంపేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు చూసి సునంట పోతే కార్యకర్తల్లో కూడా విశ్వాసం కోల్పోతారు. ఒక పట్ట ఒక ప్రభుత్వం మారినా కూడా ఇంకా వైసీపీ పాలన నడుస్తుంది. పోలీసు వాళ్ళు, అధికారులు కూడా ఇప్పటికీ వైసీపీ ప్రభుత్వం అనుకొని వైసీపీ చెప్పిన వాళ్ళే నడుస్తున్నారు. ఇప్పుడు చూడండి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పదవి పోయినా కూడా ఆయన వైసీపీ ప్రభుత్వంలో ఉన్న అధికారులు కూడా ఆయనకే విలువ ఇస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా మేలుకొని తెలుగుదేశం కార్యకర్తలను కాపాడుకోవాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద ఉంది. ఎందుకంటే కార్యకర్తలకు ఇప్పటికీ చంపేస్తూ ఉంటే, చూస్తూ ఉంటే పోలీస్ వ్యవస్థ కూడా పట్టించుకోవట్లేదు, కేసు పెడుతుంటే కూడా పట్టించుకోవట్లేదు. అట్లే దస్తగిరి వాళ్ళ వాళ్ళ మీ ఇంటి దాడి మీదుగా దాడి చేశారు. అక్కడ పోలీసులు కేసు పెడుతూ ఉంటే పట్టించుకోవట్లేదు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చి ఇంకా వైసీపీ ప్రభుత్వం ఆయమే నడుస్తుంది. దీన్ని ప్రజలు ఎలా అర్థం చేసుకుంటారు? కూటమి ప్రభుత్వంలో ఉండే నాయకులు ఎలా ఉంటారు? ఏంది దీన్ని ఆలోచించుకోవాల్సిన బాధ్యత కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ఉండాలి. ఎందుకంటే నమ్మి మీకు పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ప్రాణాలు పోతూ ఉంటే మీరు ఎలా ఆలకిస్తారనేది అది మీ ఇష్టం, చూసుకోండి. ప్రజలకు ఇబ్బంది లేకుండా ఎక్కడ అరాచకాలు నడుస్తుంటే అక్కడ అరికట్టండి. Thank you very much. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.